వచ్చింది వచ్చింది పచ్చ సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది లచ్చి సంక్రాంతి, తేనెవాకలు పారు తెలుగు వీధుల్లో, అందాలు చిందేటి ఆంధ్రభూముల్లో అని ఈ విధంగా సంక్రాంతి పండుగ నాడు చెప్పుకోవడం అనేటటువంటిది ఉంది. భారతీయ జీవనంలో వచ్చేటటువంటి పండుగలకు పౌరాణిక ప్రాధాన్యం ఉంటుంది, తర్వాత చారిత్రక ప్రాధాన్యం ఉంటుంది, సాంఘిక ప్రాధాన్యం ఉంటుంది, ఋతు ప్రాధాన్యం కూడా ఉంటుందండి. పౌరాణిక ప్రాధాన్యంలో భీష్ముడు అంపశయ్య మీద పడ్డటువంటి ఆ సందర్భంగా ఉత్తరాయణం వచ్చినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంక్రాంతి నాడే భీష్ముడు తాను ఉత్తరాయణం నాడే తాను అంపశయ్య మీద నుండి తాను ఆ పరమాత్మలో లీనమైపోయాడు. అంతేకాదు గోదాదేవి కూడా సంక్రమణం చెందింది ఇదే రోజు అనేటటువంటి విధంగా పౌరాణిక ప్రాశస్త్యం ఉంది. ఆ తర్వాత బలిచక్రవర్తి కూడా ఉత్తరాయణం నాడే తాను తాను దాన ధర్మాలు చేసి వెళ్ళిపోయాడు అనేటటువంటిది చెప్పుకునేటటువంటి ఉంది. తర్వాత వామనునికి ఏ రోజైతే బలిచక్రవర్తి బలి దానం చేశాడో ఆ ఆ రోజు ఇదే రోజు అనేటటువంటిది. మకర రాశి విష్ణువుకు సంబంధించినటువంటిది. తర్వాత విష్ణువు ఆది వరాహమై భూమిని ఉద్ధరించినటువంటి రోజు అనేటటువంటి విధంగా కూడా చెప్పుకుంటాము. తర్వాత ఇన్ని ఉన్నాయి. ఈ సంక్రాంతి నాడు గొబ్బి పాటలు కూడా పాడుకుంటారు, గొబ్బియల్లో గొబ్బియల్లో అనుకుంటూ. దీనికి కారణం ఏమిటి అని అంటే కాటమరాజు చెల్లెలు గొబ్బి ఆమె పేరు, కనిగిరి సీమ ప్రాంతానికి చెందినటువంటి ఆమె కూడా ఈరోజే ఐక్యమైపోయింది భగవంతునిలో. అందువల్ల గొబ్బి పాటలు అనేటటువంటి పేరు ఆ విధంగా వచ్చిందని చరిత్రకారులు చెప్తున్నారు. ఇది ఆ విధంగా చారిత్రక ప్రాధాన్యం వచ్చింది. అండాల్ పరమాత్మలో లీనమైనటువంటి అంటే గోదాదేవి లీనమైనటువంటి రోజు కాబట్టి ఇది చారిత్రక పౌరాణిక ప్రాధాన్యం ఉన్నది. అందువల్ల ఇంకొక విషయం అండి, సరిగ్గా వివేకానంద స్వామి జన్మించింది సంక్రాంతి నాడు, ఆ రోజు జనవరి పన్నెండవ తేదీ. ఇప్పుడు ఆ తేదీలో మార్పులు రావచ్చు కానీ మకర సంక్రాంతి రోజే వివేకానంద స్వామి జన్మించాడు కాబట్టి ఆ విధంగా కూడా సంక్రాంతికి ప్రాధాన్యం వచ్చింది, చారిత్రక ప్రాధాన్యం వచ్చింది. తర్వాత సాంఘిక ప్రాధాన్యం అంటే ఇంకా ఏమిటి ఈ పండుగకు సంబంధించి అంటే ఎక్కడ కూతుళ్ళు అల్లుళ్ళు అందరినీ పిలుచుకుంటారండి ఇంటికి. ఆ విధంగా గొప్ప పండుగగా దీన్ని భావిస్తారు. పంటలు ఇంటికి వస్తాయి, అందువల్ల ఇది సామాజిక ప్రాధాన్యం సాంఘిక ప్రాధాన్యం కిందికి వస్తుంది. అంతేకాకుండా ఈ చక్కటి ఈ నువ్వులతో బెల్లంతో చేసినటువంటి ఉండలు తయారు చేస్తారు, ప్రసాదం తయారు చేస్తారు. ఇంటికి వచ్చినటువంటి వాళ్లకు అది చేతికి ఇస్తారు. ఎవరి భాషలో వాళ్ళు చెప్తారు. తీయగ తిను తీయగ మాట్లాడు అని తెలుగులో మనం చెప్తారు. గుడ్ కావో అని గుడ్ బోలో అనేటటువంటి విధంగా హిందీ వాళ్ళు చెప్పుకుంటుంటారు. అందువల్ల సంక్రాంతి తీయని పండుగ అనేటటువంటి విధంగా కూడా ఆ విధంగా భావిస్తారు సాంఘిక జీవితంలో. అంతేకాకుండా ఋతు ప్రాధాన్యంగానే దృష్టిలో పెట్టుకుంటే ఈ పండుగ పగలు వేడి కొద్ది కొద్దే ఉంటుంది, రాత్రి బాగా చలి ఉంటుంది, పంటలు సమృద్ధిగా పండేటటువంటిది. వాతావరణంలో వచ్చేటటువంటి మార్పును బట్టి సంక్రమణం అనేటటువంటి విధంగా చెప్పుకుంటారు. కాబట్టి మానవుల యొక్క విభిన్న మనస్తత్వాలను బట్టి ఈ విధంగా వచ్చింది అనేది మనం చెప్పుకోవచ్చు. క్రాంతిని ఇది సమ్యక్రాంతిగానే మనం భావిస్తాము. సూర్యుడు నడింటి నుంచి ఈ నడింటికి వస్తాడు, పగలు వేడి పెరగడం ప్రారంభమవుతుంది, బురద తగ్గుతుంది. కాబట్టి సంక్రాంతి ధనురాశిలో నుంచి మకర రాశిలోకి వచ్చినటువంటిది. సంక్రాంతిది దివ్య దేవతలకు సంబంధించినటువంటిది. అంటే ముగ్గులు వేస్తారండి. ఆ ముగ్గుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు. అంటే మానవులు దివ్య మానవులు కావాలి అనేటటువంటి ఉద్దేశంతో కన్యలందరూ కూడా గొబ్బియల్లో గొబ్బియల్లో అనేటటువంటి ఈ పాట దేని కొరకు అని అంటే ఆ పరమాత్ముని సేవ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో చేసింది. గోదాదేవి ఏ విధంగానైతే మానవ జీవితంలోకి వచ్చేసి దివ్యత్వాన్ని పొంది తాను ఆ పరమాత్ముల్లో లీనమైపోయినటువంటి రోజు కాబట్టి, సంక్రమణం రోజు కాబట్టి, ఆ విధంగా జీవాత్మ పరమాత్మలో కలవాలి అనేటటువంటి విధంగా భజనలు మొదలైనవి చేసుకోవడం, ఆ విధంగా చెప్పుకోవడం ఉంటుంది. అంతేకాదండి, హరిలో హరిలో రంగా హరిలో రంగా అంటూ హరిదాసులు వస్తారండి. ఆ విధంగా వచ్చినటువంటి హరిదాసులు వీళ్ళందరూ కూడా శ్రీమన్నారాయణని కీర్తిస్తారు. ఆ విధంగా శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, ఆపద రక్షక గోవింద అనేటటువంటి విధంగా వెంకటేశ్వర నామాలు గోవింద నామాలు చెప్పుకుంటూ వస్తారు. గంగిరెద్దులు తీసుకొని గంగిరెద్దులు తీసుకొని వాళ్ళు పాడుకుంటూ వస్తారు. హరిదాసులు మాత్రం నెత్తిన తాము పూజా పాత్ర నెత్తిన పెట్టుకొని, ఆ భిక్షా పాత్రలను నెత్తిన పెట్టుకొని అందరి దగ్గర నుంచి వాళ్ళు భిక్షను దానంగా స్వీకరిస్తారు. కాబట్టి దీన్ని దానం చేసేటటువంటి పండుగగా కూడా చెప్తారు. ముఖ్యంగా ఈరోజు గుమ్మడి పండు ఎవరైతే దానం చేస్తారో వాళ్ళు ముక్తి పొందుతారు అనేటటువంటి విధంగా కూడా జనజీవితంలో ప్రచారంలో ఉందండి. తెల్లని ముత్యములు చిదిమి తీరిచినట్లు రహించు ముగ్గు పందిళ్లను గొబ్బిదేవర ప్రతిష్టను నర్చుచు ఆంధ్ర సుందరుల్ చల్లిరి కుంకుమల్ పసుపు చారు కర ప్రచల ప్రశస్త అనేటటువంటి విధంగా చెప్పుకునేటటువంటి స్థితి. కాబట్టి ముగ్గు యొక్క అంతరార్థం ఏమిటి అంటే మానవ జీవనమే చాలా విచిత్రమైనటువంటిది. దీన్ని రేఖాలిపి అంటారు ముగ్గును. ఆ లిపి ఆ విధంగా వేసేసి దా అందులో చూపించేటటువంటి చాతుర్యమంతా కూడా వ్యూహాలకు సంబంధించింది. మానవుడు చక్రవ్యూహము, పద్మవ్యూహము, రథవ్యూహము, గారుడ వ్యూహము అని ఎన్ని రకాల వ్యూహాలలో చిక్కుకున్నా కానీ చిట్ట చివరికి భగవంతుని వైపుగా పయనించడమే ఈ జీవయాత్ర. ఈ జీవుడు అనేటటువంటి వాడు దేవుని వైపుగా పయనించాలి అనేటటువంటి ఉద్దేశంతో జరుపుకునేటటువంటి పండుగ ఇది. అందువల్ల తప్పనిసరిగా ఈరోజు అనేక రకాల పులగాలు కూడా చేసేసి, అంటే ప్రసాదాలు చేసి వచ్చిన వాళ్ళకి ఆ ప్రసాదాలు పెడతారు, ఇంటింటికి తిరిగి ప్రసాదాలు కూడా పంచుతారు. కాబట్టి సంక్రాంతి అంటేనే సమ్యక్రాంతి. అంటే సమ్యక్ అని అంటే తాను అందరినీ కలుపుకొని, క్రాంతి అంటే విప్లవం అనేటటువంటి అర్థం ఉంది, మార్పు అనే అర్థం ఉంది, చేరుట అనేటటువంటి అర్థం ఉంది, పరిణామం అనేటటువంటి అర్థం ఉంది. కాబట్టి వాతావరణంలో మార్పు వస్తుంది, మానవ జీవితంలో మార్పు వస్తుంది. ఈ జీవుడు దేవుని వైపుగా పయనిస్తాడనేటటువంటి పరిణామమే, ఫలితమే సంక్రాంతి అందించేటటువంటి సందేశం అండి. కాబట్టి సంక్రాంతి నాడు హరిదాసులకు మనం హరిదాసులకు గౌరవిద్దాం. తర్వాత ఈ జీవాత్మ పరమాత్మ వైపుగా పయనించడానికి చేయాల్సినవి చెప్పాల్సినవన్నీ కూడా చెప్పిద్దాం, చేద్దాము. ఆ రకమైనటువంటి పురాణ కథలు మొదలైనటువంటివి కూడా సంక్రాంతి నాడు ఆ విధంగా చెప్పేటటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ ముగ్గులు కానీ సంక్రాంతి ప్రసాదాలు కానీ ఇవన్నీ కూడా శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, భారతీదేవి why బ్రహ్మకిల్లాలి why Parvatidevi why పరమేశ్వరాణి why పరగ శ్రీలక్ష్మి వయ్యూ గౌరమ్మ భార్య వైతి వారికిని అని ఇలాంటి గీతాలు, జానపద గీతాలు కూడా పాడుకుంటూ కోలాటాలు వేస్తూ అనేక రకాలైనటువంటి దివ్యమైన గీతాలు పాడుకుంటూ ఈ జీవుడు దేవుని వైపుగా పయనిస్తున్నాడు అనేటటువంటి సందేశం అందించడం, జీవాత్మ దివ్యాత్మ వైపుగా పయనిస్తుందనే సందేశం ఇస్తున్నటువంటి పండుగే సంక్రాంతి. కాబట్టి అలాంటి దివ్యమైనటువంటి సంక్రాంతి నాడు దానం, ధర్మం, దయ మొదలైనటువంటివన్నీ చూపించి ఆ పండుగ పరమార్థం ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఆ పండుగ ద్వారా ఆ పరమార్థాన్ని మనము సాధిద్దాం.